Hi friends, welcome to learn computer Telugu video channel. అందరికీ నమస్కారం, నా పేరు మోహన్. సో మీరు చూస్తుంది MS Excel 2007 tutorials in Telugu. ఈ లెసన్ నుండి మీరు MS Excel programme గురించి కంప్లీట్గా నేర్చుకోబోతున్నారు, step by step and part వైజ్గా ఇది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ అతి సులభంగా తక్కువ టైంలో excel బాగా నేర్చుకోవాలనుకునే వారికి ఇది ఒక సదావకాశం అనే చెప్పుకోవాలి. కాబట్టి వ్యూయర్స్, excel నేర్చుకోవాలి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంచి గ్రిప్ సాధించాలి అనుకున్నట్లయితే మేము అప్లోడ్ చేస్తున్న ప్రతి పార్ట్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడం వల్ల మీకు excel కంప్లీట్గా వచ్చేస్తుంది. సో నేను షూరిటీ ఇస్తుంది ఏంటి అంటే, excel మీరు పూర్తిగా అన్ని పార్ట్స్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు excel మీద మంచి నాలెడ్జ్ వస్తుంది. ఇకపోతే ఎక్సెల్కి వచ్చేటప్పటికి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, అన్ని ప్రోగ్రామ్స్లో అంటే ఎంఎస్ ఆఫీస్లో, ఎంఎస్ word లో, MS Excel, పవర్ పాయింట్ అన్నింటిలో కన్నా చూసుకున్నట్లయితే ఎంఎస్ ఎక్సెల్కు ఉన్న ప్రాధాన్యత చాలా ఎక్కువ అని చెప్పాలి. ఎందుకంటే దీంట్లో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో అటువంటి MS Excel ప్రోగ్రామ్ని మనం ఈ రోజు నుండి చాలా తక్కువ టైంలో అండ్ చాలా సులభంగా ప్రతి ఒక్కరూ నేర్చుకునేటట్టుగా ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసే వాళ్ళందరూ కూడా ప్రతి వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూస్తారని నా మనవి. కాబట్టి ప్రతి వీడియోని చూసిన తర్వాత వాటిని ఒకటికి రెండు సార్లు చూసి ప్రాక్టీస్ చేయడం మీకు ఎంతో అవసరమని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సో excel ట్యూటోరియల్స్కి మరి వెళ్ళే ముందు వ్యూవర్స్కి నేను చెప్పేది ఏంటి అంటే, ఇంతవరకు మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా నా హార్ట్ఫుల్ thanks. నా వీడియోస్ని లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు అండ్ కామెంట్స్ కూడా తెలియజేస్తున్నారు. సో దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి టాపిక్లోకి వెళ్ళే ముందు వ్యూవర్స్ అందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని మా ఈ learn computer Telugu video channel and నేను కోరుకుంటున్నాం. సో టాపిక్లో వెళ్ళిపోదామా మరి? రైట్, పదండి. వ్యూవర్స్ చూడండి, MS Excel ప్రోగ్రాంలో ఈరోజు మనం చెప్పుకునే Topics ఏంటి అంటే introduction and basics, Excel basics. So first of all MS ఎక్సెల్తో programme ద్వారా యూజ్ ఏంటి అంటే, ఇప్పుడు చూడండి, ఎంఎస్ ఆఫీస్ ప్యాకేజ్లో one of the program MS Excel.
ms Excel ద్వారా ఏం చేస్తామో తెలుసుకునే ముందు MS word programme గురించి నేను చెప్తున్నాను. ఆల్రెడీ MS word programme సంబంధించిన ట్యూటోరియల్స్ అన్నీ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగిపోయింది. ఒకవేళ మీరు MS word programme గురించి తెలుసుకోవాలనుకుంటే, పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలుసుకోవాలనుకున్నట్లయితే సో ఆ వీడియోస్ని చూసి నేర్చుకోండి. అండ్ MS word programme ద్వారా మనం documents and resumes, biodata forms ఇలాంటి పేపర్ వర్క్స్ చేయడానికి MS word programme అనేది బెస్ట్ అనే చెప్పుకోవాలి. ఇకపోతే excel ప్రోగ్రామ్ యూజ్ ఏంటి అంటే మనం కంప్యూటర్లో పెద్ద మొత్తంలో డేటాని స్టోరేజ్ చేయడానికి ఉపయోగపడే ప్రోగ్రామ్ ఏది అంటే excel అని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ excel ప్రోగ్రాంలో డేటా ఎంట్రీ చేయడమే కాకుండా ఆ డేటాని అనుగుణంగా తీసుకుని రకరకాల క్యాలిక్యులేషన్స్ అప్లై చేసి మనం ఫైనల్గా రిపోర్ట్స్ తయారు చేసుకోవచ్చు. అండ్ అలాగే గ్రాఫ్స్ తయారు చేయొచ్చు, చార్ట్స్ లాంటివి ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. సో ఇటువంటివన్నీ కూడా excel ప్రోగ్రామ్ ద్వారా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి లాస్ట్ వరకు ప్రతి వీడియోని చూడండి, మీకు క్లియర్గా excel ప్రోగ్రామ్ అర్థమవుతుంది. చూడండి, excel ప్రోగ్రామ్తో చాలా అవసరం ఉంది. అండ్ ఈ సందర్భంగా నేను మరో విషయం తెలియజేసుకుంటున్నాను ఏంటి అంటే, ఎంతోమంది వ్యూవర్స్ నాకు కామెంట్స్ రూపంలో తెలియజేశారు, సార్ excel ట్యూటోరియల్స్ని అప్లోడ్ చేయడం త్వరగా అప్లోడ్ చేయండి సార్ అన్నారు. అలాగే 2016 వెర్షన్ అప్లోడ్ చేయండి సార్ అన్నారు. సో దానికి నేను చెప్పేది ఏంటి అంటే, మీరు ఈ మొత్తం 2007 పార్ట్స్ అన్నీ కూడా MS Excel 2007 tutorials telugulo upload చేస్తున్న ప్రతి వీడియోని చూసిన తర్వాత చూసినట్లయితే అండ్ MS Excel 2016 version కూడా మీరు ఈజీగా డీల్ చేసుకోవచ్చు. కాబట్టి ముందు వీటిని అంతా కూడా చూసియండి, 2007 ట్యూటోరియల్ చూడండి, దాని తర్వాత 2016 కూడా నేను అప్లోడ్ చేస్తాను ఇది అయిపోయినాక. కాబట్టి మొత్తం మీద 2007లో మీరు వర్క్ చేసుకోగలరు అండ్ 2016లో కూడా వర్క్ చేసుకోగలరు. కాబట్టి ఫస్ట్ వీటిని ఫాలో అవ్వండి. అండ్ ప్రతిదీ నేను మీకు పర్టికులర్గా ఇందులో చూపిస్తాను. అయితే విషయానికి వస్తే ఇందులో చేసే వర్క్స్ కొన్ని మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే సమ్ డేటా మెయింటైన్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ invoice date, invoice number, customer number, ఇలాగ ఒక సమ్ శాంపిల్ డేట్ అంటే స్టాక్ సంబంధించిన వివరాలు ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూసుకున్నట్లయితే ఇలాంటి వర్క్స్ కూడా చేసుకోవచ్చు, టేబుల్స్ కానీ. అండ్ అలాగే ఇక్కడ డేటాని మనం డిఫరెంట్ డిఫరెంట్ రో కాలమ్స్లో మెయింటైన్ చేయడం జరిగింది ఇలాగా. అండ్ అలాగే ఇంకొకటి చార్ట్స్ కూడా తయారు చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అట్లాగే ఇక్కడ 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 ఒక అకౌంట్స్ కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఇలాంటి సో లాట్ ఆఫ్ వర్క్స్ మనం excel ప్రోగ్రామ్ ద్వారా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు అంటే మీరు ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని వీడియోస్ని చూసినట్లయితే. ఓకే, సో ఈ ఎక్సర్సైజ్లన్నీ కూడా మీకు లాస్ట్లో అన్ని ట్యూటోరియల్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. కాబట్టి ప్రతి వీడియోని చూసిన తర్వాత మీ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ నాలెడ్జ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం ఇంట్రొడక్షన్, what is what ఏంటనేది పూర్తిగా తెలుసుకుందాం పదండి. ముందుగా మీరు MS Excel ప్రోగ్రామ్ని ఓపెన్ చేయాలి అనుకున్నట్లయితే ఫస్ట్ మీరు స్క్రీన్ మీ కంప్యూటర్లో స్టార్ట్ బటన్ పైన క్లిక్ చేసి ఇక్కడ చూడండి ఆల్ ప్రోగ్రామ్స్ పైన క్లిక్ చేసి మైక్రోసాఫ్ట్ ఆఫీస్లోకి వెళ్ళి మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ 2007 పైన క్లిక్ చేయండి. సో అప్పుడు మీకు ఈ విధంగా excel ప్రోగ్రామ్ ఓపెన్ అయింది. ఇది ఫస్ట్ మెథడ్. అండ్ అట్లాగే మీరు రన్లోకి వెళ్ళి కూడా ఓపెన్ చేయొచ్చు. సో రన్ ఓపెన్ చేయడానికి Windows plus R button press చేసినా కూడా వస్తుంది. ఈ రన్లో MS Excel అని కాకుండా ఓన్లీ excel అని మాత్రం టైప్ చేయాలి. ఓకే, గుర్తుపెట్టుకోండి, excel అని టైప్ చేసి ఓపెన్ చేసినట్లయితే, ఓకే చేసినట్లయితే మనకి excel ప్రోగ్రామ్ ఓపెన్ అవుతుంది. అలాగే మీరు విండోస్ 7 ఆపరేటింగ్ సిస్టమ్ కానీ దాని తర్వాత హయ్యర్ వెర్షన్స్ వాడుతున్నట్లయితే ఇక్కడ సెర్చ్ బాక్స్ వస్తుంది. సెర్చ్ బాక్స్లో డైరెక్ట్గా excel అని టైప్ చేసినా కూడా మనకి పైన కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మైక్రోసాఫ్ట్ excel పైన క్లిక్ చేయడం ద్వారా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ 3 వేస్లో ఓపెన్ చేసుకోవచ్చు. మీరు ఎలాగైనా ఓపెన్ చేసుకోండి. అండ్ excel ఓపెన్ చేసిన తర్వాత మనకు కనబడే ఇంటర్ఫేస్, యూజర్ ఇంటర్ఫేస్ విండో ఎలా ఉంటుందో మనం ప్రతిదీ చూద్దాం. మీకు ఇంతకుముందు excel వర్డ్లో చెప్పినట్టు ఇక్కడ పైన టైటిల్ బార్ ఉంటుంది చూడండి. ఈ టైటిల్ బార్కి ఇక్కడ పైన చూసుకున్నట్లయితే బుక్ 1 మైక్రోసాఫ్ట్ excel అని చూడండి. సో MS word ప్రోగ్రాంలో తయారు చేసిన వాటిని డాక్యుమెంట్స్ అంటాము. ఇక్కడ ఎక్సెల్లో తయారు చేసిన వాటిని బుక్స్ అంటాం. ఓకే, బుక్ లేదా వర్క్ బుక్ అంటారు. Okay, and left side right side చూసుకున్నట్లయితే మినిమైజ్, మ్యాక్సిమైజ్, క్లోజ్ బటన్స్ ఉన్నాయి. అండ్ లెఫ్ట్ కార్నర్లో చూసుకున్నట్లయితే ఆఫీస్ బటన్ ఉంది చూడండి. అండ్ ఇక్కడ దీని క్విక్ యాక్సెస్ టూల్ బార్ అంటారని మీకు ఇంతకుముందు చెప్పాను. ఈ క్విక్ యాక్సెస్ టూల్ బార్లో క్లిక్ చేసి ఇక్కడ రైట్ మార్క్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ సెట్ అయినట్టు మనకు కనిపిస్తాయి. ఇందులో ఇంకేదైనా ఆప్షన్ని ఇక్కడ సెట్ చేయాలి అనుకున్నట్లయితే వాటిపైన క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా ఇక్కడ ఐకాన్ సెట్ అవుతుంది చూడండి. డైరెక్ట్గా ఇక్కడ క్లిక్ చేసి మీరు ఆ ఆప్షన్స్ని రన్ చేసుకోవచ్చు అన్నట్టు మనకు తెలుస్తుంది ఇక్కడ. Okay, next one office button అయింది కదా. ఇకపోతే హోమ్, ఇన్సర్ట్, పేజ్ లేఅవుట్ వీటిని ట్యాబ్స్ అంటారండి. ప్రతి ట్యాబ్లో సంబంధించిన ఆప్షన్స్ అన్నీ కూడా కింద రిబ్బన్లో కనిపిస్తాయి. ఈ ఏరియాని రిబ్బన్ ఏరియా అంటారు. అయితే రిబ్బన్లో రకరకాల టూల్స్ ఉంటాయి. మొత్తం టూల్స్ అన్నీ కూడా, టూల్స్ అండ్ ఆప్షన్స్ అన్నీ కూడా గ్రూప్ వైజ్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హోమ్ ట్యాబ్ అని క్లిక్ చేసినట్లయితే clipboard group, font group, alignment group, number group and styles group, cells group, editing group అనమాట. అంటే హోమ్ ట్యాబ్లో ఇన్ని గ్రూప్స్ ఉన్నాయి. ఒక్కొక్క గ్రూప్లో ఉన్న ఆప్షన్స్ అన్నీ లోపల ఉంటాయి చూడండి. లేకపోతే ఇన్సర్ట్ ట్యాబ్లో క్లిక్ చేసుకున్నట్లయితే tables, illustration, charts, links, text అని చెప్పేసి గ్రూప్స్ ఉన్నాయి. ఇలా ప్రతి ట్యాబ్లో కూడా టూల్స్ అండ్ ఆప్షన్స్ అనేవి కూడా గ్రూపుల వారీగా ఉంటాయి. అయితే ఇక్కడ హోమ్ ట్యాబ్లో ఫాంట్ గ్రూప్లో చూసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని టూల్స్ ఉన్నాయి చూడండి. ఓకే, ఇలా ప్రతి టూల్ని ఎక్కడ ఏవి ఎక్కడ ఉన్నా అనేది మనం ఐడెంటిఫై చేసుకోవడానికి ఈ ట్యాబ్ని, ఈ గ్రూప్ని అండ్ టూల్ని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు మీకు వర్డ్లో చెప్పినట్టు. ఓకే, ఇకపోతే కిందకు వచ్చి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి word ప్రోగ్రాంలో అయితే ఏముంటుందంటే రోలర్స్ ఉంటాయి. ఇక్కడ రోలర్స్తో పని ఉండదు కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏముంది అంటే దీన్ని Name Box అంటాం, ఏరియాని Name Box అంటాం. ఈ పక్కన కనబడుతున్న వాటిని Formula bar అంటారు. సో ఇదేంటనేది మీకు టాపిక్లో వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను ఎందుకు యూజ్ చేస్తాము అనేది. ఇకపోతే మనకి లోపల చూసుకున్న ఈ గళ్ళతో కూడుకున్న పేపర్, దీన్నే మనం ఏమంటామంటే షీట్ అంటారు. ఓకే, ఏమంటారు? షీట్. షీట్ అనొచ్చు, excel షీట్ అంటుంటాము, లేదా స్ప్రెడ్ షీట్ అంటుంటాము, ఎలక్ట్రానిక్ స్ప్రెడ్ షీట్ అంటుంటాము, వర్క్ షీట్ అంటుంటాము. ఏదైనా సరే MS Excel work బుక్లో చూడండి, ఒక వర్క్ బుక్లో కొన్ని షీట్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. ఓకే, ప్రజెంట్ మనం ఓపెన్ చేసిన వర్క్ బుక్లో షీట్ 1, షీట్ 2, షీట్ 3 అని చెప్పేసి బై డిఫాల్ట్గా 3 షీట్లు ఓపెన్ అయి ఉంటాయి. ఓకే, మీరు ఒక కొత్త excel ప్రోగ్రామ్ ఓపెన్ చేసిన తర్వాత ఆ వర్క్ బుక్లో ఒక షీట్, 3 షీట్లు ఉంటాయి. అది షీట్ 1, షీట్ 2, షీట్ 3 అనే పేరుతో డిస్ప్లే అయి ఉంటాయి. కావాలనుకుంటే కొత్త షీట్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఎలాగో మీకు తర్వాత చూపిస్తాను. So this is sheets. And sheet కింద చూసుకున్నట్లయితే దీన్ని స్టేటస్ బార్ అంటారు. రైట్ సైడ్లో ఇక్కడ లేఅవుట్స్ ఉన్నాయి. తర్వాత zoom in, zoom out, zoom in buttons కూడా ఇక్కడ ఉన్నాయి. రైట్ సైడ్ మనకి స్క్రాల్ బార్ కూడా ఉంది. సో ఇవన్నీ మీకు తెలిసినవే. ఇకపోతే లోపల వర్క్షీట్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గళ్ళు కనపడుతున్నాయి చూడండి, కొన్ని గడులు, వాటిని మనం ఇంగ్లీష్లో Cells అంటాం. ఇలాగా చూసుకున్నట్లయితే ఒక షీట్లో Cells అనేవి కొన్ని కోట్ల కొద్దీ ఉంటాయి. ఓకే, అసలు Cells ఎలా ఏర్పడతాయి అండ్ అనేది ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ గళ్ళు అనేవి కొన్ని నిలువు వరుసలు, కొన్ని అడ్డు వరుసలు కలిస్తే ఏర్పడేవే Cells. ఇక్కడ నిలువు వరుసల్ని మనం Columns అంటాం. చూడండి, మీకు కనిపించడం కోసం జూమ్ చేస్తున్నాను చూడండి. So columns and rows and cells. Okay, columns అంటే ఈ నిలువు వరుసని మనం ఏమంటారంటే Columns అంటాం. ఓకే, మరి అడ్డు వరుసల్ని మనం Rows అంటారు. ఓకే, అండ్ Cells అంటే ఏంటి? ఇక్కడ ఒక గడిని సెల్ అంటాం. ఓకే, అండ్ నేను క్లిక్ చేసిన చోట సెల్ చూసుకున్నట్లయితే డార్క్ కలర్లో ఉంది, మిగతావన్నీ నార్మల్గా ఉన్నాయి. సో దీన్నే ఏమంటాం అంటే యాక్టివేటెడ్ సెల్ అంటారు. అంటే మనం excel వర్క్షీట్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఏ సెల్లో అయితే మీరు డేటా ఎంట్రీ చేయాలనుకుంటున్నారో ఆ సెల్ని ఇలా క్లిక్ చేసి యాక్టివేట్ చేయాలి. ఇప్పుడు కనుక మనం డేటా ఎంట్రీ చేస్తే ఆ సెల్లో డేటా ఎంట్రీ అవుతున్నట్టు చూపిస్తుంది అనమాట. ఇలా మీరు ఏ సెల్లో కనుక డేటా ఎంట్రీ చేయాలనుకుంటున్నారో ఆ సెల్లో ఇలా క్లిక్ చేసి డేటా ఎంట్రీ చేసుకోవచ్చు. నేను ఒక రఫ్ మ్యాటర్ మీకు చూపిస్తున్నాను. ఓకే, సో ఈ విధంగా ప్రతి వర్క్షీట్లో, excel వర్క్ షీట్లో మనకి కొన్ని Columns, Rows and Cells ఉంటాయి. మనం డేటా ఎంట్రీ అనేది ప్రతి సెల్స్లో డేటా ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
సో ఇది ఈ విధంగా ఉండడం వల్ల మనం విడివిడిగా ఇన్ఫర్మేషన్ని టైప్ చేసి ఉంచుకోవడానికి ఈ excel షీట్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, ఇకపోతే మనం Columns గురించి మాట్లాడుకుందాం. ఒక excel వర్క్ బుక్లో వర్క్ షీట్లో ఎన్ని Columns ఉంటాయి, Rows ఎన్ని ఉంటాయి, Cells ఎన్ని ఉంటాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. Columns అనేవి 65,536 Columns ఉంటాయి. Rows అనేవి 10,48,576 Rows ఉంటాయి. ఓకే, ఏమంటున్నాను, Columns అంటే ఇవండి. చూడండి, ఇలాగా నిలువు వరుసలు ఎన్ని ఉంటాయంటే 65,536 ఉంటాయన్నమాట. అలా అడ్డు వరుసలు ఎన్ని ఉంటాయంటే మీకు 10,48,576 అడ్డు వరుసలు ఉంటాయి. ఇకపోతే Cells ఎన్ని ఉంటాయంటే ఈ రెండింటిని గుణిస్తే వచ్చేదే Cells. అది మోర్ దాన్ 10 క్రోర్కి అబోవ్ పైన ఉంటుందన్నమాట. సో ఇన్ని Cells అనేవి కేవలం ఒక్క వర్క్ షీట్లో ఉంటుంది. మీరు కావాలనుకుంటే రెండో షీట్లో, ఇంకా మూడో షీట్లో, కావాలంటే ఇంకా ఎన్నో షీట్లో కూడా మరెన్నో షీట్లో మనం యాడ్ చేసుకోవచ్చు. అంటే అంత పెద్ద మొత్తంలో డేటా ఎంటర్ చేసుకోవచ్చు అన్నట్టు నేను మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఓకే, మరి ఇకపోతే ఇన్ని Columns, Rows, Cells ఉండేటప్పుడు వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. కాలమ్స్ని గుర్తించడానికి ఇక్కడ ప్రతి కాలమ్కి లేబుల్స్ ఉంటాయి. చూడండి, ఫస్ట్ కాలమ్కి లేబుల్ ఏంటి అంటే A, second column B, third column C, and next column D. ఇలాగా మనకి ప్రతి కాలమ్కి పైన లేబుల్స్ ఉంటాయి. అండ్ అలాగే అడ్డు వరుసలకైతే రోకి నెంబర్స్ ఉంటాయి. చూడండి, ప్రతి అడ్డు వరుసకి నెంబర్స్ ఉన్నాయి ఇలాగా. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే Columns 65,536 ఉన్నాయి కదా, మరి ప్రతి ఆల్ఫాబెట్స్ 26 కదా, దాని తర్వాత ఎలా ఉంటుందో చూడండి. సో మీకు పైన చూపిస్తున్నాను, ఏ నుండి జెడ్ కంప్లీట్ అయినాక ఆ నెక్స్ట్ ఎలా ఉంటుందంటే ఇక్కడ చూడండి, చూసారా, ఇక్కడ జెడ్ కంప్లీట్ అయింది. దాని తర్వాత AA, AB, AC, AD up to AZ అయిపోతుంది. ఏజెడ్ అయినాక BA, BB, BC up to BZ వరకు. అట్లాగా జెడ్ జెడ్ అయిపోయినాక మళ్ళీ 3 లెటర్స్తో స్టార్ట్ అవుతుంది. ఏఏఏ, ఏఏబి, ఏఏసి అని చెప్పేసి ఇలాగా స్టార్ట్ అవుతుంది అనమాట. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ ఏ టు జెడ్, తర్వాత ఏఏ నుండి జెడ్ జెడ్ వరకు, తర్వాత జెడ్ జెడ్ అయిపోయినప్పుడు 3 లెటర్స్ కదా, ఏఏఏ నుండి ఎక్స్ఎఫ్డి వరకు ఫార్మాట్లో మీకు ఈ Columns అనేవి డిస్ప్లే అవుతాయి. ఓకే, సో మరి లాస్ట్ కాలం ఎక్స్ఎఫ్డి ఉందో లేదో అని ఇప్పుడు మనం చూద్దాం. మరి ఇకపోతే ఇక్కడ లాస్ట్ కాలంకి వెళ్ళాలంటే సెల్ని రైట్ సైడ్కి తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. సో చూడండి, నేను సెల్స్ని ఎలా మూవ్ చేస్తున్నానంటే ఒక సెల్ నుండి ఇంకో సెల్కి మనం యాక్టివేషన్ చేంజ్ చేయాలి అనుకున్నట్లయితే కీబోర్డ్లో ఉండే up and down arrow keys ద్వారా మీరు పైకి అయితే పైకి, కిందకైతే కిందకి, లెఫ్ట్కి అయితే లెఫ్ట్కి మూవ్ చేసుకోవచ్చు. లేదా మౌస్తో డైరెక్ట్గా క్లిక్ చేసి కూడా మీరు సెల్స్ని యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇకపోతే మరి చివరి కాలంకి వెళ్ళాలి షీట్లో అనుకున్నట్లయితే మీరు ఇలా రైట్ సైడ్ రైట్ యారో పట్టుకుంటూ వెళ్ళినట్లయితే చాలా టైం పడుతుంది. కాబట్టి దానికి షార్ట్ కట్ కీ ఏంటి అంటే షీట్లో ఉండే చివరి కాలంకి వెళ్ళటానికి కంట్రోల్ రైట్ యారో ప్రెస్ చేసినట్లయితే షీట్లో చివరి కాలంకి వచ్చేస్తారు. చూడండి, except the last column. And control left arrow press చేస్తే ఫస్ట్ కాలంకి వచ్చేస్తారు. అండ్ అలాగే రోస్కు చూద్దాం. ఫస్ట్ రో 1 కదా, మరి లాస్ట్ రో 10,48,576 అవ్వాలి. కాబట్టి మీరు లాస్ట్ రోకి వెళ్ళాలి అనుకున్నట్లయితే ఇక్కడ సెల్ యాక్టివేషన్ నుంచి కంట్రోల్ పట్టుకుని డౌన్ యారో ప్రెస్ చేసినట్లయితే మీకు లాస్ట్ రో వచ్చింది. మళ్ళీ కంట్రోల్ పట్టుకొని అప్ యారో యూస్ చేసుకున్నట్లయితే ఫస్ట్ రో వచ్చింది. ఇలా మీరు రోస్ మూవ్ అవ్వచ్చు. ఇకపోతే సెల్స్ గురించి మాట్లాడుకుందాం. మరి షీట్లో ఉండే లాస్ట్ ఎండ్ ఆఫ్ the సెల్కి వెళ్ళాలి అనుకున్నట్లయితే మీరు ఏం చేస్తారు అంటే ఇక్కడ చూడండి, నేను మొదట షీట్ ఫస్ట్ సెల్లో కర్సర్ సెల్ యాక్టివేషన్ ఉంచాను. ఇప్పుడు కంట్రోల్ పట్టుకుని డౌన్ యారో ప్రెస్ చేసా, లాస్ట్ రోకి వచ్చేసాము. చూడండి లాస్ట్ రో. ఇప్పుడు కంట్రోల్ పట్టుకుని రైట్ యారో అప్లై చేసుకున్నట్లయితే లాస్ట్ సెల్కి వచ్చేసాము అనమాట. అంటే లాస్ట్ సెల్ ఇక్కడితో షీట్ ఎండింగ్ అనే చెప్పాలి. మరి లేదు చూడండి ఇక్కడ షీట్ ఎండింగ్. మళ్ళీ కంట్రోల్ లెఫ్ట్ యారో అంటే ఫస్ట్ రో ఫస్ట్ కాలంకి వచ్చేసాం. కంట్రోల్ అప్ యారో ప్రెస్ చేస్తే ఫస్ట్ రోకి ఇక్కడికి వచ్చేస్తున్నాం అనమాట. ఇది షార్ట్ కట్ కీస్ అనమాట. ఓకే, మరి ఇక్కడ చూడండి మనకి షీట్లో ఇక్కడ మనం రోస్ కాలమ్స్కి ఏమంటాము, రోస్కి ఏమంటామో తెలుసుకున్నాం. మరి ఇప్పుడు సెల్స్ని ఎలా గుర్తించాలి? ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఇక్కడ సెల్ యాక్టివేషన్ ఉంచాం. ఇది ఏ కాలంలో ఉంది అంటే మనం హెచ్ కాలంలో ఉంది అని చెప్పాలి. మరి ఏ రోలో ఉంది అంటే మనం లెఫ్ట్ సైడ్ చూడాలి, 6th రోలో ఉన్నట్టు అని చెప్పాలి. మరి ఈ సెల్ తాలూకా ఐడెంటిఫికేషన్ ఏంటి అంటే cell address అంటాం. మరి ఈ సెల్ తాలూకా నేమ్ ఏంటి అంటే H6. చూడండి H6 ఈ cell address అంటారు. ఎందుకు అంటున్నామంటే ఈ సెల్ అనేది హెచ్ కాలంలో ఉంది అండ్ 6th రోలో ఉంది. So this is cell address H6. And ఇకపోతే నేను ఇక్కడ క్లిక్ చేసిన cell address ఏంటి అంటే F13. చూడండి F13లో దీని cell address అనమాట. మరి ఇకపోతే ఫస్ట్ cell address ఏంటి అంటే A1. First కాలంలో ఏ, థర్డ్ సెకండ్ రో 1 అనమాట. చూడండి మీరు cell address ఐడెంటిఫై చేసుకునే ముందు అది ఏ కాలంలో ఉందో చూడాలి, తర్వాత ఏ రోలో ఉందో చూసి చెప్పాలి. అంతే తప్పించి అంటే ఇక్కడ F10 అని చెప్పాలి.
ఓకే, F10 ఈ cell address. అదే కానీ మనం 10F అని చెప్పకూడదు, ఎందుకంటే మొదట రో కాలం నేమ్ చెప్పాలి, తర్వాత రో నెంబర్ పలకాలి అనమాట. అంటే F10 ఈ cell address అనమాట. ఇలా ప్రతి సెల్కి కూడా ఒక అడ్రస్ ఉంటుంది. ఆ ప్రకారం చూసుకున్నట్లయితే ఫస్ట్ సెల్ ఏంటి అంటే A1, A first cell ఏ కాలంలో ఉంది అండ్ ఫస్ట్ రోలో ఉంది కాబట్టి ఇది A1 అన్నమాట. ఇకపోతే ఇక్కడ నేను క్లిక్ చేసిన cell address చెప్పండి, K and 14 అనమాట. అండ్ దీని cell address మనం సెల్ అడ్రస్ని ఇలా యాక్టివేట్ చేసి ఇక్కడ మనం నేమ్ బాక్స్లో కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను యాక్టివేట్ చేసిన cell address ఏంటి అంటే I9, and ఇక్కడ యాక్టివేట్ చేసిన cell address ఏంటి అంటే A3. ఇలా నేమ్ బాక్స్లో యూజ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా నేమ్ బాక్స్ ఇంకో విధంగా ఎలా ఉపయోగపడుతుందంటే మీరు డైరెక్ట్గా పర్టికులర్ సెల్లోకి వెళ్ళిపోవడానికి ఈ నేమ్ బాక్స్ ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను AZ200 సెల్లోకి వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ క్లిక్ చేసి AZ200 cell అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేసుకున్నట్లయితే చూడండి, సో AZ కాలంలో అండ్ 200 రోలో మనం సెల్ యాక్టివేషన్ అయి ఉంది చూడండి ఇక్కడ. మళ్ళీ అదే ఇక్కడ క్లిక్ చేసి అండ్ A1 అని క్లిక్ చేసి ఎంటర్ ప్రెస్ టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేస్తే డైరెక్ట్గా ఫస్ట్ సెల్కి వచ్చేసాం. ఇలా నేమ్ బాక్స్లో ఒక సెల్ నుంచి ఇంకో సెల్కి ఈజీగా మూవ్ అయిపోవచ్చు. వ్యూస్ అర్థమవుతుంది కదా. సో మనం ఇప్పుడు చెప్పుకుంది ఏంటి అంటే Columns ఎన్ని ఉంటాయి, Rows ఎన్ని ఉంటాయి, Cells ఎన్ని ఉంటాయో చెప్పుకున్నాం. అండ్ కాలమ్స్కి మనం నేమ్స్ ఏ విధంగా ఉంటుంది, రోస్కి నెంబర్స్ ఎంత నుంచి ఎంతవరకు ఉంటుంది, ఇకపోతే సెల్స్కి సెల్ అడ్రస్లు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఫస్ట్ ఈ బేసిక్స్ మీకు పర్ఫెక్ట్గా రావాలి, సెల్స్ని గుర్తించడం రావాలి, ఏ రోలో ఉన్నారో ఏ కాలంలో ఉంటున్నారో మీరు ఐడెంటిఫై చేసుకోవటం మీకు తెలియాలి. అవన్నీ తెలిస్తేనే excel షీట్ని మీరు మేనేజ్ చేయగలుగుతారు. ఓకే వ్యూయర్స్ అర్థమైంది కదా. అండ్ ఇకపోతే మనం ఇక్కడ నేమ్ బాక్స్ గురించి చెప్పుకున్నాం. అండ్ నెక్స్ట్ వన్, సో ఇక్కడ Formula bar గురించి, తర్వాత డేటా మెయింటైన్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మరిన్ని Topics మీకు నెక్స్ట్ ట్యూటోరియల్లో మీకు అప్లోడ్ చేస్తాను. అంతవరకు నేను సెలవు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియోని నేను చాలా తక్కువ టైంలోనే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం వ్యూవర్స్ అందరూ చాలామంది excel ట్యూటోరియల్ అప్లోడ్ చేస్తామన్నారు, ఎందుకు చేయలేదు అని ఒక కామెంట్ పాస్ చేశారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియోని త్వరగా చేయాల్సిన అవసరం ఉంది. నాకు ఎంత బిజీగా ఉన్నా సరే నేను ఈ వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది నాకు. కాబట్టి ఇలాగే మరి నెక్స్ట్ వీడియోస్ ఎన్నో మీకు అతి త్వరలో అప్లోడ్ చేస్తున్నానని మాటిస్తున్నాను. మాటిస్తూ మరోసారి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye, నమస్తే.